ఇది విలేజ్ టు విలేజ్ నక్ష పానాదండి. వేడికెళ్ళి బిట్టు స్టార్ట్ అండి. ఆ కాని కాడి నుంచి చుట్టూ కడిలో ఉన్నాయండి బిట్టుకు. ఇది రోడ్ ఫేసింగ్ అండి. అక్కడి వరకు కడీలు ఉన్నాయి. మంచి ఎర్ర నేల అండి. మొత్తం నాలుగు ఎకరాల బిట్ అండి ఇది. క్లే టైటిల్ అండి. దీని రేట్ వచ్చేసి పద్దెనిమిది లక్షలండి. కూర్చుంటే తగ్గుతుంది. మంచి కండగల భూమి అండి ఇది. దీంట్లో ఎలాంటి తోటలైనా పెట్టుకోవచ్చు అండి. మామిడి తోట, జామ తోట, ఫామ్ ఆయిల్ ఎలాంటిదైనా వేసుకోవచ్చండి. బోర్ ఇట్లా ఏం లేదండి ఇందులో. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్ అండి. బాట నుంచి ఎలాంటి రిస్క్ లేదు. మంచి అన్నీ క్లియర్గా ఉన్నాయండి. కడీలు నాటుంది. మనకు పాలకుర్తికి వచ్చేసి తొమ్మిది కిలోమీటర్లు ఉంటుందండి. దీనికి రైతు బంధు పడుతుంది. దీనికి తెలంగాణ కొత్త పాస్బుక్ కూడా ఉందండి. అక్కడ ఒప్పించే వరకు అండి, కడీలో ఒప్పించే వరకు.